సాయినగర్ సిలిండర్ పేలి నలభై గుడిసెలు దగ్ధమయ్యాయి. కాలిపోయిన వారికి కట్టుకోవడానికి బట్టలు లేక అలమటించిపోతున్నారు. నిరుపే నిరుపేద ప్రజలు గూడు లేక, తిండి లేక, నీళ్లు లేక అలమటిస్తున్నారు. ఆరో తారీఖు రోజున జరిగిన ఘటన మూడు రోజులు అవుతుంది. కాలిపోయిన వారికి state human rights state secretary P Rani Congress కార్యకర్తగా నా వంతు సాయం. ఈ రోజు వారికి నేను టిఫిన్ పెట్టాను. మీరు కూడా బట్టలు కానీ సామాన్లు కానీ మీకు తోచిన సాయం వారికి అందించగలరు. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పి రాణి, రాష్ట్ర నాయకుడు చందు నాయక్, ఎస్కే సాయుధ బేగం, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఏడు పోయారు మీరు? ఎందుకు మీరు చాలా హుషారుగా ఈడ ఈ మీడియా వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు దెంగి తినడా.
हाँ पूरा।
తీసుకోరా బాబు.
या మాట్లాడదాం గోల్.
సార్ సార్ ఇచ్చేయి.
हाँ
నిన్న ఎడిటింగ్ లో తీసేసి.
इंजाबेना.
అవే అడిగిందా?
అది ప్లేటే ఇచ్చేస్తాం కదా.
కాకుండా ఏం లేదు, ఆడ ఉన్నది.
నైన్ టీవీయా? హలో, నా పేరు షాహిదా బేగం. నేను సాయినగర్ గుడిసెలలో ఉంటాను. మా దగ్గర మొన్న టూ టూ డేస్ బిఫోర్ కొన్ని గుడిసెలు, కొన్ని అనగా ముప్పై ఎనిమిది వరకు నలభై వరకు కూడా చాలామంది గుడిసెలు కాలినాయి. వాళ్ళకు తినడానికి తిండి, తాగడానికి నీళ్లు, కట్టడానికి బట్ట ఏదీ లేదు, మిగలలేదు. పూర్తిగా ఖాళీ నష్టపోయిండ్రు. వారి గురించి మంచి ఆలోచనలతో చాలామంది ఫౌండర్స్ వచ్చారు, ఇవ్వాలని అనుకుంటున్నారు. కొంతమంది అప్పటికప్పుడే ఎమ్మెల్యే గారు, మరి మధు యాష్కి గారు, వాళ్ళు ఈటల రాజేందర్ గారు వచ్చి వాళ్ళను పరామర్శించి బియ్యము, బట్టలు, కప్పుకోవడానికి చెద్దరు ఇచ్చిపోయిండ్రు. చాలా సంతోషము. మరి ఒక్కొక్కరు ఒక్కొక్క, నిన్ననేమో ఒక చర్చ్ వచ్చి మాకు పాస్టర్ పాస్టర్ గారు వచ్చి టిఫిన్ తెచ్చి ఇచ్చారు. ఈరోజు మా మిట్టగడుపుల రాణి గారు, ఆమె ఇరవై సంవత్సరాల నుండి మా కష్టాలు, మా సాధక బాధలు అన్నీ చూస్తున్నామే. ఆమె కూడా మాతో పాలు పంచుకుంటుంది ప్రతి దాంట్లో. ఈరోజు చాలా సహా హృదయంతో, ఎంతో పెద్ద మనసుతో మా అందరికీ చెప్పి ఆరు గంటలకే టిఫిన్లు తీసుకొని వచ్చి అందరికీ సొంతంగా తన దగ్గరుండి, ఆమెనే దగ్గరుండి పంచారు. ఆమె మా ఫౌండర్ అయిన చందునాయక్ గారు, అలాగే మేడం మహిళా సంఘం నాయకురాలు ఫహమీదా గారికి చెప్పి నేను తెస్తాను అని ఎంతో సంతోషంగా చెప్పి తెచ్చిచ్చినందుకు మేము ఆమెకు కృతజ్ఞతాభావంతో అందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా సాయినగర్ నుండి ఆమె కాలనీలో ఉండి కూడా మాకు ఎంతో హెల్ప్ చేస్తుంది. ఆ హెల్ప్ని మేము ఏనాటికి మర్చిపోలేక ఉంటాము. రాణి గారికి ధన్యవాదాలు. మరీ మరీ వన్స్ అగైన్ thanks.
ఇక్కడ ఆరు తారీఖు రోజు సిలిండర్ పేలి అగ్ని ప్రమాదం జరిగింది. నేను వచ్చినాక నా కళ్ళ ముందే జరిగింది. నేను చూ అంత భయం భయాందోళనతోటి ఇక్కడ అక్కడ పరిగెళ్ళి సిలిండర్లు పేలి టపా టపా ఎనిమిది సిలిండర్లు పేలినాయి. అందరూ కట్టు బట్టలు లేకుండా కట్టు బట్టలతోటి బయటకు వచ్చి ఏమీ లేకుండా అన్ని కాలిపోయి దహనం అయిపోయినాయి. వారికి గవర్నమెంట్ వారిని ఆదుకోవాలి, వాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకొని నిలబడి వాళ్ళకి ఇండ్లు కట్టేయాలి. ముఖ్యంగా మా సీఎం గారు రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు పథకం తెచ్చిర్రు. ఫస్ట్ వీళ్ళకే చేయాలని నేను కోరుకుంటున్నా. నా పేరు రాణి, పిట్టకడప రాణి. నేను ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఉద్యమాలలో పాల్గొంటాను, సేవలు చేస్తున్నాను. ఎంతో మందికి వృద్ధులకి కానీ అనాథ పిల్లలకు కానీ చేస్తాను. ఈ ఘోరం జరిగింది నా కళ్ళ ముందే కాబట్టి నేను ఇక్కడ వీళ్ళకి ఏం చేయలేకపోయినా నా వంతు సాయం ఈ దేవుడు ఇచ్చిన కాడికి నేనేం పెద్ద ఉండేదాన్ని కాదు, నేను వీళ్ళతో పాటు సమానం రానే. వీళ్ళకి టిఫిన్ అన్న కనీసం పెడితే నాకు అదన్న దేవుని తోటి దీవెనలు ఉంటే నాకు నా పిల్లలకి అన్నట్టు నా వంతు సాయం నేను టిఫిన్ అందించాను. ఇక్కడ నిన్న కూర్చొని మాట్లాడినప్పుడు చందు గారు అన్నతోటి, పమీలతోటి, తమ్మునితోటి అందరితో మాట్లాడి నేను టిఫిన్ పెడతా అన్న అంటే సరే అమ్మా పెట్టండి, అది పెడితే ఇంకా మాకు మంచిదే కదా అంటే నేను మార్నింగే టిఫిన్ తీసుకొని వచ్చి వీళ్ళకి సహకారంగా ఉండి అందరికి టిఫిన్ పంచాను. వీళ్ళకి ఇంకా సాయంత్రం బట్టలు కూడా పంచుతాను నేను. వీళ్ళందరినీ ప్రతి ఒక్కరు చూసి ప్రతి ఒక్కరు స్పందించి సాయినగర్, నాగోల్ సాయినగర్లో ఇల్లు కాలిపోయిన వాళ్ళకి అందరూ అందుబాటులో ఉండి వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
నా పేరు పి రాణి, నేను స్టేటు మహిళా అధ్యక్షురాలిని. నేను ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నాను. పాపం వీళ్ళు ఇల్లు లేక, కిరాయిలు కట్టలేక పేదవాళ్ళు కష్టం రోజు చేసుకొని ఆ పూటకు గడుపుకునే వాళ్ళు కిరాయిలు కట్టలేక గవర్నమెంట్ స్థలాల్లో ఏదో ఇల్లు వేసుకొని బతుకుతున్నారు. గవర్నమెంట్ ఇలా వీళ్ళకి ఎలాంటి ఉప ఇండ్లు కానీ ఏది కానీ చూపించలేదు. ఎవరు వచ్చి చూసిపోయేటోళ్ళు వాళ్ళు వాళ్ళు వచ్చి ఫోటోలు దిగి ఫోటోలు షోకి ఫోటో కాళ్ళకి వీడియోలు తీసుకుని తప్ప ఎవరు ఆదుకున్న నాదుడు లేడు. ఎవరు కానీ వచ్చినప్పుడు మీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. ఎలక్షన్ అప్పుడు వస్తారు చెప్తారు వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు గెలిచినాక వాళ్ళంతా వాళ్ళు ఉంటారు, వీళ్ళంతా వీళ్ళు ఉంటారు. వీళ్ళకి ఎలాంటి హెల్ప్ ఎవరు చేసిన వాళ్ళు లేరు. నిజం చెప్పాలంటే వాళ్ళకు ఇంతకుముందు పదమూడు సంవత్సరాల కింద కూడా ఇల్లు ఇలానే కాలిపోయి మొత్తం శూన్యం అయిపోయింది, ఏమీ లేదు అందరు ప్రజలకి. అప్పుడు వచ్చి అందరు చూసిపోయారు, అందరూ వచ్చి చేసిర్రు, ఇల్లు కట్టిస్తాం అది కట్టిస్తాం అన్నారు. ఇప్పుడు పదమూడు సంవత్సరాలు టూ థౌజండ్ ట్వెల్వ్ మేల పది తారీఖు నాడు కాలిపోయినాయి, మార్చిలో కాలిపోయినాయి. కాలిపోతే వచ్చి అందరు చూసిపోయారు, అన్ని ఎమ్మెల్యేలు వచ్చిర్రు, కార్పొరేటర్లు వచ్చిర్రు, ప్రతి ఒక్క నాయకుడు వచ్చి చూసిపోయి స్పందించారు. కానీ ఎవరు వచ్చి నీకు అమ్మ ఇల్లు కట్టుకో, నీకు హెల్ప్ చేస్తాం, లోన్ ఇప్పిస్తాం అన్న వాళ్ళు ఎవరు లేరు. వచ్చి వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు తప్ప వీళ్ళకి మళ్ళీ ఇప్పుడు అలానే జరిగింది.
సిలిండర్లు పేలి ముప్పై నలభై ఇల్లు కాలిపోయినాయి. కట్టుకునే బట్టలు లేవు, వాళ్ళకి తిననికి తిండి లేదు, నీడ లేదు. ఎండలకి వానలకి నాని పిల్లలు పాపం ఏడుస్తున్నారు, అల్లాడుతున్నారు పేద ప్రజలు. గవర్నమెంట్ స్పందించి ఇక్కడ పేద ప్రజలకి ఇందిరమ్మ పథకం ఇల్లు ఖచ్చితంగా ముందు ఇక్కడే కట్టించాలి, ఇక్కడికి వెళ్ళే స్కీము ప్రయోజనం చేయాలి. రేవంత్ అన్న మీకు నమస్కారం. పేదవాళ్ళని ఆదుకోండి, ఫస్ట్ పేదవాళ్ళని గుర్తించండి. పేదవాళ్ళు ఉంటేనే అన్న మీరు ఉంటారు. పేదవాళ్ళ దీవెనలు మీకు ఉండాలి కంపల్సరీ. మీరు వచ్చి వీళ్ళని ఆదుకొని వీళ్ళకి ఇల్లు కట్టేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. వీళ్ళకి గూడు నీడ ఏది లేదు. ఇలాంటి ప్రజలను ఆదుకుంటేనే దేవుడు కూడా మిమ్మల్ని ఆదుకుంటాడని నేను కోరుకుంటున్నాను అన్న.
ఆరో తారీఖు మంగళవారం పదకొండు గంటలకు సాయినగర్ గుడిసెలలో షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం జరిగినది.
ఆడంగా పోతే బాగుందిగా
ఈ అగ్ని ప్రమాదంలో ముప్పై గుడిసెలు పూర్తిగా దహనమై పోయినాయి.
పెద్దమ్మ ఆడంగా పోవే తనకు ఉందో
మేము కట్టు బట్టలు తప్ప ఏమీ లేవు, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు.
అసుటాను
చాలా ఇబ్బందులతో బాధపడుతుంటే మా కష్టాలను మా కన్నీళ్లను చూసి అక్కగారు మిట్టగడుపుల రాణిగారు అడగకుండానే సౌహృదయంతో స్పందించి మా సాయినగర్ గుడిసెల ఫౌండర్ చందునాయక్ గారు, ఫైమిదా గారికి, సార్ మేడం నేను ఇలా కష్టాల కన్నీళ్ళను చూసి నేను స్పందించి ఈరోజు ఉదయం ఏడు గంటల వరకే నేను రెండు టిఫిన్ తీసుకొని తయారు చేసి తీసుకొని వస్తా అని చెప్పి తీసుకొని వచ్చి సౌ సౌహృదయంతో అందరికీ మనస్ఫూర్తిగా పెట్టేసింది. మేము ఎప్పటికీ ఇలాంటి సాయాన్ని మేము మర్చిపోము. మిట్టగడుపుల రాణి గారికి మా సాయినగర్ గుడిసెల తరపున సౌహృదయంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అక్కగారు మాట్లాడాల్సింది జి మహేందర్.
నగర్లో గుడిసెవాసులతోటి ఇక్కడ గుడిసె వేసుకొని ఉన్నాను. నాదొక గుడిసె ఇందులో. మాది కూడా గతంలో కాలిపోయింది కాలిపోయింది కాలిపోయిన క్రమంలో మేమందరం ఉన్నాం ఇక్కడ. అందరం ఉండి మాతో పాటు సాయినగర్లో చందు సారని, పై మీదని అందరూ మాతో ఎన్నంటి ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళతో పాటు మేమున్నాం, మాతో పాటు వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో పాటు నేను ఉన్నందుకు నా పేరు ధనమ్మ, ఒలికి ధనమ్మ నా పేరు. ఇక్కడ ఈ క్రమంలో ఈ మొన్న కాలిన ఇన్సిడెంట్లో చాలా బాధాకరమైనది ఏమిటంటే కాలిపోయిన గుడిసెలు పోతే పోయినాయి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ప్రమాదం సంభవించలేదు. అది మేము సంతోషిస్తున్నాం. మేము కని పెంచిన పిల్లలు మా ముంగట ఏమన్నా అయితే ఇబ్బందికరంగా ఆ కన్నీళ్ళు వర్ణాన్వితమవుతుందని మేము బాధపడుతున్నాము. గతంలో కూడా ఒక అమ్మాయి కాలిపోయింది. ఆ తల్లి కోసం ఇప్పటికి కూడా మేము తీర్చలేకపోతున్నాము, అది పూడ్చలేకపోతున్నాము. మేము ఎంత ఎదిగినా వాళ్ళు చచ్చిపోతే మేము ఎంతో బాధాకరం మాకు. మా సారు మాకు ఎంతో హిమ్మతిచ్చి మాకు మేము ఉన్నామని సాధిస్తే ఇక్కడ ఉండి మేము ఉంటున్నాం సార్. మా సార్ ఏది చెప్తే మేము
ఎన్నేళ్ళ నుంచి ఉంటుర్రు ఇక్కడ?
ఇరవై ఏళ్ళ సార్ ఉంటున్నాం సార్ మేము. ఇరవై
ఇరవై ఏళ్ళ నుంచి. ఇరవై ఏళ్ళ నుంచి మీకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కానీ ఏం అందలేదా?
మాకు గవర్నమెంట్ నుంచి ఏ సహకారం అందలేదు. కాలిన తర్వాత మేము కట్టిస్తామని వచ్చిండ్రు. వచ్చిన తర్వాత బట్టలు కానీ గిన్నెలు కానీ స్టవ్లు కానీ ఇచ్చిండ్రు. సహకారంతో గవర్నమెంట్ ఎనిమిది వేలు ఇచ్చిర్రు, టోకెన్ ఇచ్చిర్రు, పంచనామా ఇచ్చిర్రు. దాంతోపాటే మేము దాంతోటే జీవిస్తున్నాం, దాంతోటే కష్టం చేసుకొని బతుకుతున్నాము. మా సార్ దాన్ని పట్టుకొనే కొన్ని దగ్గర కొన్ని విధాలతోటి వెతికి పట్ట సహకరించాడు మా సార్ చంతు సార్. సార్ పట్టా సహకరిస్తే దాంతోటే మేము ధైర్యంగా బతుకుతున్నాం ఈ ఇరవై ఏళ్ళ సార్. అదే ధైర్యం మాకు పెద్దది.
ఇప్పుడు మీరు గవర్నమెంట్ని ఏం కోరుకుంటుర్రు? ఏం కావాలని ఏం కావాలని ఆశిస్తుర్రు? ఏం కోరుకుంటుర్రు?
మేము కోరుకునేది ఏముందంటే ఇండ్లు ఉన్న వాళ్ళము ఇంట్లోనే ఉండి కట్టించిన రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు మా వరకు చేస్తే సరే, వేరే వాళ్ళు వచ్చి ఇంట్లో మేము ఉంటాము మేము చేస్తాము అని అంటే మేము ఒప్పుకోము సార్. మాకు కాక వేరే వాళ్ళకి ఇస్తా అంటే మాకు ఇదే కావాలి, మేమున్న గుడిసే మాకు కావాలి, వేరే వద్దుగా.
పర్మనెంట్గా మీకు ఇండ్లు కట్టియాలి.
ఇండ్లు కట్టి అంతే.
మీరు గవర్నమెంట్ కోరుకునేది ఏంటిది?
ఇల్లు డబల్ బెడ్రూమ్ అని అంటున్నారు కదా సార్, అంటున్నారు కదా. ఇండ్ల ఇండ్లమ్మ ఇండ్ల కాదు డబల్ బెడ్రూమ్ అని అంటున్నారు, ఇండ్లమ్మ ఇందిరమ్మ పథకం అంటున్నారు. మాకొద్దు. సాయినగర్లో మేము కాలిపోయి ఉన్నాం కాబట్టి రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు కట్టిస్తే మా వరకే ఉండాలి, వేరే వాళ్ళు వద్దు మాకు. మా పార్టీ మేము ఇట్లే ఉంటాం.